Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
medak జిల్లా masaipeta మండలం రామంతాపూర్ తాండాలో తాండావాసులకు మంచినీటి త్రాగునీటికి సదుపాయం లేకుండా వారం పది రోజుల నుండి అష్టకష్టాలు పడుతున్న తాండావాసులు ప్రజాప్రతినిధులకు ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్న పట్టించుకుని నాథుడే కరువయ్యాడని పత్రికా మీడియా ప్రతినిధులతో మొరపెట్టుకున్న తాండావాసులు ఇకనైనా ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వ అధికారులు స్పందించి మా తాండాకు నీటి సదుపాయం కల్పించాలని కోరారు.
ఆడి ఇంట్లో
చాలా చాలా మంది పడావు హామీ.
మండల్ వెల్దుర్తి masaipeta. మోటార్ కాలిపోయింది, మోటార్ బాగా చేపిస్తలేరు. ఈ నిన్న వీకి మోటార్ మేము ఇవాళ మూడు రోజుల నుంచి చస్తున్నాం నీళ్ళతోని.
మూడు మూడు నాలుగు రోజులే నీళ్ళు రాక.
వారం అయింది ఎక్కడికి వెళ్ళి ఇక నీళ్ళు వస్తలేవు మాకు. ఇగో బోరుతోని మోస్తున్నాం. అందరు తండంతా అట్లనే మొత్తం ప్రాబ్లం అవుతుంది.
ఏం పేరమ్మా నీది?
బుజ్జి.
ఇది ఏం తాండమ్మా ఇది?
రామతాపురం. మాకు masaipeta మండలం.
ఏం మండల్? masaipeta మండలా? వాటర్ వస్తలేవా మీకు?
మా వాటర్ వస్తలేదు, మాకు కరెంటు వస్తలేదు, మాకు ఏం వస్తలేదు సార్. మాకు నీళ్ళు లేదు, మాకు అన్ని ఇబ్బంది పెడుతుంది. మాకు నీళ్ళతోటి కరెంట్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది.
ఏడికెళ్ళి తెచ్చుకుంటున్నామ్మా మరి?
బోర్ కాడికి ఆడికాడికి కిందకి ఎడికి చేసుకుంటున్నాం, పొలాల కాడికి చేసుకుంటున్నాం.
పొలాల కాడికి. ఏం పేరు నీ పేరు?
బుజ్జి.
అవునా?
అడిగితే మొర కాలిపోయిందని అంటుండ్రు, కాలిపోతుందో ఏమైందో మాకు తెలియదు. రాలి చెప్పిస్తలేరు.
ఆ? అడిగిరా అధికారులను గిట్ట?
అడిగినామని బోర్ మంచి లేదని అంటుండ్రు.
మర్రా?
దూరంకెళ్ళి ఆటలు చేనులోకి వెళ్ళి చేస్తున్నాం మాకు.
నా పేరు ప్రకాష్, రామంతాపూర్ తండా, masaipeta మండలం. గత వారం రోజుల నుంచి వాటర్ రావట్లేదు మాకు. ఇన్ఫర్మేషన్ పంచాయత్ సెక్రటరీ గారికి మరియు తాండా సర్పంచ్ పెద్ద మనుషులకు చెప్పినా కానీ ఎవరు రెస్పాండ్ ఇవ్వట్లేదు. మళ్ళీ కరెంట్ బోర్ల నుంచి కూడా వాటర్ తీసుకుందామంటే ఆ టైంకి పవర్ కూడా టైంకి రావట్లేదు. ఏ టైంకి రావట్లేదు. మళ్ళీ సింగిల్ ఫేస్ కూడా ఎక్కడ ఉండే అది కూడా తీసేసిరు. అది గత ఐదారు సంవత్సరాల నుంచి ఆల్రెడీ సర్పంచ్ కూడా చెప్పాము, ఎంపీటీసీకి చెప్పాము, తాండా మన గ్రామ పంచాయతీలో పంచాయత్ సెక్రటరీ కూడా చెప్పాము. అప్పటికైనా ఏం స్పందించట్లేదు. ఆ బోర్ అనేది తీసేసి అమ్మేస్తున్నారో మరి ఏమో తెలియదు కానీ మొత్తానికి వాటర్ అనేది సింగిల్ ఫేస్ మోటార్ ఉండే ఇక్కడ. ఇక పబ్లిక్ ప్రభుత్వం ఇక మా రామంతాపూర్ తాండా మీద చర్య తీసుకొని వాటర్ సప్లై చేయాలని కోరుకుంటున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.